హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమః బుధ విక్రమణ శైవ సీతాశోక వినాశకః లక్ష్మణ స్వామి స్వామి నామాని పాఠే నిత్యం యాత్రాకాలే విశేష. రఘునాథరావు గారు, తరతరాలు ఈ స్వామి మీ కులదైవం. అన్నపూర్ణమ్మ గారు, చిన్నబాబు గారు అప్పుడప్పుడు వచ్చి దర్శించుకోండి. కానీ మీరాకే అరుదైపోయింది.
వారికి తీరికెక్కడండి, ఎంతసేపు వ్యాపారం, విదేశాలు తిరగడంతోనే సరిపోతోంది.
పోనీ ఇప్పుడైనా కొన్నాళ్ళు ఉంటారా, లేక తిరిగి ప్రయాణం సాగిస్తారా?
లేదండి, నాకు విశ్రాంతి తీసుకోవాలనే ఉంది పూజారి గారు. సంపాదించింది చాలు, ఇక మీద ఇంటి వద్దనే ఉండిపోదామని వచ్చాను.
చాలా సంతోషం. ఇక 10 రోజుల్లో హనుమత్ జయంతి రాబోతుంది. మీరు దగ్గరుండి వైభవంగా జరిపించాలి.
తప్పకుండా. మా పూర్వీకులు స్వామివారికి చేయించిన ఆభరణాలతో పాటు నేను నా తృప్తి కోసం ఒక సహస్రనామమాల కూడా చేయించాను. ఆ ఆభరణాలన్నీ స్వామివారికి అలంకరించి జగజ్జగీయమానంగా జయంతిని జరిపిద్దాం. అన్నట్టు రేపటితో మా ఇంట్లో సుందరాకాండ పారాయణం పూర్తి అవుతుంది. దానికి పూజలు జరిపించడానికి తమరు రేపు ఉదయమే దయచేయాలి.
అలాగే.
ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం భావయామి పవమాననందనం.
ఆ పీట మీద ముగ్గులేస్తున్నావు దేనికమ్మా?
ఆంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామి కూడా వస్తాడా?
సుందరకాండంటే ఆంజనేయ స్వామికి అంత ఇష్టం. అందుకని ఆ పారాయణం ఎక్కడ జరిగితే అక్కడికి వచ్చి పీట మీద కూర్చొని అంతా వింటాడు.
విని
భక్తితో పారాయణం చేసిన వాళ్లను విన్న వాళ్లను ఆశీర్వదిస్తాడు, వాళ్ళ కోరికలు నెరవేరుస్తాడు.
అయితే కనిపిస్తాడా?
నిజంగా భక్తి ఉండి నిశ్చలమైన మనసుతో పూజ చేస్తే తప్పకుండా కనపడతాడు. నువ్వు మాలలతో అలంకరించుతూ ఉండు, నేను వెళ్ళి నగలు తీసుకొస్తాను.
ఎవరు మీరు?
తుపాకులు చూస్తే తెలియటంలా?
ఏమిటి దౌర్జన్యం?
అడిగింది ఇస్తే దౌర్జన్యం చేయవలసిన అవసరం ఉండదు.
ఏం కావాలి మీకు?
ఆంజనేయుడి స్వామి నగలు కావాలి.
ఇవి దేవుడు నగలు, నేను ఇవ్వను.
ఇవ్వబు
ఇవ్వను,
ఇవ్వబు.
ప్రాణాలు పోయినా ఇవ్వను.
ఏమండి? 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 వదలు! దుర్మార్గుడా, వదలు!
నీ మొగుడే చచ్చిన తర్వాత నీకింకా నగలెందుకు, నువ్వెందుకే?
పూజారి గారు, పూజారి గారు,
ఆంజనేయ,
ఏమిటండి ఇదంతా? ఏం జరిగిందండి?
ఎవరో ముగ్గురు దొంగలు అమ్మను నాన్న చంపేశారు. పూజారి గారిని తుపాకీతో కాల్ చేశారు.
ఏమిటి ఏమిటి అన్యాయం? ఏమిటి
శారదా, స్వామి సేవలో బ్రతికి యజమాని సేవలో వెళ్ళిపోతున్నాను. శారదా, ఇక రాజాకి నువ్వే దిక్కు. రాజా, ఆంజనేయ స్వామి భక్తుని ఎన్నడూ అన్యాయం చేయడు నాయనా. అబ్బా, ఆయనే నిన్ను రక్షిస్తాడు, అన్యాయాన్ని శిక్షిస్తాడు.
భక్తితో పారాయణం చేసిన వాళ్లను విన్న వాళ్లను ఆశీర్వదిస్తాడు, వాళ్ళ కోరికలు నెరవేరుస్తాడు.
అయితే కనిపిస్తాడా?
నిజంగా భక్తి ఉండి నిశ్చలమైన మనసుతో పూజ చేస్తే తప్పకుండా కనపడతాడు.
ఆ ఆంజనేయ స్వామి నిన్ను రక్షిస్తాడు, పాపుల్ని శిక్షిస్తాడు.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీరామ పద పద్మ సేవా ప్రమేయ, మాం పాహి పాహి, మాం పాహి పాహి. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్శనః ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. సుందరమైనది సుందరకాండ, సుందరకాండకు నీవే అండ. సుందరమైనది సుందరకాండ, సుందరకాండకు నీవే అండ. నీ కథ వింటే మాకు కొండంత బలమంట. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీరామ పద పద్మ సేవా ప్రమేయ, మాం పాహి పాహి, మాం పాహి పాహి. తతస్థం ప్రస్థితం సీతా వీక్షమాణా పునః పునః భర్తృస్నేహాన్వితం వాక్యం హనుమంతమభాషత. శ్రీ రఘురాముని ఓదార్చినావు, వానర సైన్యాన్ని సమకూర్చినావు. శ్రీ రఘురాముని ఓదార్చినావు, వానర సైన్యాన్ని సమకూర్చినావు. నీ సాయముంటే నిరపాయమేనని నమ్మిన నన్ను ఏదరి చేర్చేవు. నా నమ్మిన వమ్మైతే నా గతి ఏమౌను? శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీరామ పద పద్మ సేవా ప్రమేయ, మాం పాహి పాహి, మాం పాహి పాహి.
దుష్ట శిక్షక శిష్ట రక్షక ధర్మపాలక ధైర్య దీపిక జ్ఞానకారక విజయదాయక నిన్ను కానక నేను లేనిక జయకర శుభకర వానర ధీవర ఇనకుల భూవర కింకర త్రిభుజన నిత్య భయంకర.
ఆంజనేయ, నువ్వు నాకు కనబడతావా లేదా చెప్పు. నువ్వు కనబడకపోతే నేను బ్రతకను. అమ్మా, అమ్మా, ఏమైందమ్మా?
బాబు, పాము బాబు.
ఎక్కడమ్మా?
దాని కింద ఉంది.
పాము విషయం కూడా ఇతనేమీ చేయలేదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అయినా మీ సంతృప్తి కోసం ఇంజెక్షన్ చేస్తాను.
బాబు, గుడిలో కూర్చొని సుందరకాండం పారాయణ చేసావు కదా, అప్పుడు ఏం జరిగింది? స్వామి ఏమైనా కనపడ్డాడా?
లేదమ్మా, కనపడలేదు, అసలు రానే లేదు. ఆ కోపంతో చచ్చిపోదామని దీపగుంది తీసి పొడుచుకున్నాను అంతే. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కాసేపటికల్లా కళ్ళు తెరిచి చూస్తే గాయమూ లేదు, నెత్తురు లేదు.
రాజా, నువ్వెంతో పుణ్యం చేసుకున్నావు, అదృష్టవంతుడివి. స్వామి నిన్ను అనుగ్రహించాడు, ఆయన శక్తి అంతా ప్రసాదించాడు. అదే నాయనా ఈ బలం.
నిజంగానా అమ్మా? అయితే నాకు ఆంజనేయ స్వామి అంత బలం వచ్చిందంటావు, నేనేమైనా చేయగలనంటావు?
చేయగలవు, కానీ చేయకూడదు.
ఏ?
నువ్వెప్పుడు ఏం చేయాలో ఆ స్వామి నీకు చెప్పి చేయిస్తాడు. అంతవరకు నీకింత శక్తి ఉన్నట్లు ఎవరికీ తెలియకూడదు. తొందరపడి ఏ పని చేయకూడదు. అలాగే ఉంటానని నా మీద ప్రమాణం చేయి.
అలాగేనమ్మా, కానీ ఎన్నటికైనా అమ్మను నాన్ను శాస్త్రి గారిని చంపిన ఆ ముగ్గురిని.